నేను ఎక్కడ వచ్చిన డీవియేషన్ కానీ ఓ విమర్శకు కానీ ఓ విమర్శకు కానీ నేను పోలేదు. ఎందుకు అంత తొందరపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. మరి వారే చెప్పిండ్రు, నిన్న రెండు నిన్న పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మొదలు పెట్టి వచ్చిర్రు వారే. నిన్న పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మొదలు పెట్టి వచ్చిండ్రు, ఇక్కడ దాకా తెచ్చిండ్రు. ఏ సంవత్సరం ఏం జరిగిందో కనీసం నేను పద్నాలుగులో ఉన్న పరిస్థితి చెప్పకపోతే ఇవాళ ఉన్నది ఎట్లా తెలుస్తుంది అధ్యక్ష? ఇవాళ ఏమున్నామో అర్థం చేసుకోవాలంటే ఆ రోజు ఏమున్నామో చదువుకో తెలుసుకోవాలి, ఆ రోజు ఏమున్నామో జ్ఞాపకం చేసుకోవాలి, అప్పుడే ఇవాళ ఏమున్నామో తెలుస్తుంది. గదే కదా అధ్యక్ష నేను చెప్తున్నది. నేను ప్రారంభమే చేయలే అధ్యక్ష. నేను పదవ తరగతి చదివిన నాటి నుంచి మొదలు పెడితే మళ్ళీ నా పిల్లలు పదో తరగతికి వచ్చిన దానికి కిరసనాయిల దీపాలనే చదివినాం అధ్యక్ష. మేము ఎప్పుడు కూడా ఎప్పుడైనా గంతే అధ్యక్ష. అది వారు కూడా గంతే, వారు కూడా గంతే అధ్యక్ష. శ్రీధర్ బాబు గారు కూడా కిరసనాయిల దీపంతోనే చదువుకున్నాడు, అందులో సందేహం లేదు. సరే అధ్యక్ష, ఓకే అధ్యక్ష, ఒకవేళ వాళ్ళు ఏదైనా రాసిచ్చి ఇదే చదివిపోవాలి అందరూ అంటే ఓకే, అది కూడా ఆలోచిద్దాం అధ్యక్ష. ఎందుకు ఆగమవుతున్నారు అప్పుడే అధ్యక్ష? ఇక మనుషుల పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి అది, మనుషుల పరిస్థితి, మనుషులు ఇంటికి మంచినీళ్ళు రాలే, బోరు బావి కాడికి పోయి మనుషులు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఆనాడు గ్రామాలలో పల్లెల్లో. దానికి పోతే కూడా బోరు బావి దగ్గర పోతే పోయే వరకే కరెంటు పోతే రెండు గంటల, మూడు గంటల, నాలుగు గంటల, ఎన్ని గంటలు ఉండాలనో ఎప్పుడు ఇంటికి పోవాలో తెలియని పరిస్థితి. ఇంటికి పోవడానికి ఒక బాధ, నీళ్లు లేకుంటే బిందె నీళ్ళు లేకపోతే ఇంటికి పోయి ఎసరు పెట్టే పరిస్థితి లేదు ఆనాడు తెలంగాణ అక్క చెల్లెలకి, తెలంగాణ ఆడపడుచులకు. అక్కడ కూర్చొని ఇంటికి పోవడమా ఇక్కడ ఉండడమా అనేది బాధ ఆ రోజు అధ్యక్ష. ఆ నుంచి పరిశ్రమలకి, వాణిజ్య రంగానికి, వ్యాపార రంగానికి ఏ ఒక్క షాప్ అయినా జనరేటర్ లేని షాప్ ఒక్కటి ఉండేనా, ఇన్వర్టర్ లేని ఇల్లు ఒక్కటి ఉండేనా అధ్యక్ష ఆనాడు? ఇన్వర్టర్లు జనరేటర్లు తప్ప మన బతుకు కరెంట్ లేదు అధ్యక్ష. అంతే అధ్యక్ష. అధ్యక్ష అప్పుడే ఎందుకు తొందరపడుతున్నారు? కాసేపు ఓపిక పట్టొచ్చు కదా, ఎందుకు ఆగమవుతున్నారు? మీ మంత్రులు మాట్లాడరాదా, చెప్పరాదా సమాధానం? మీ మంత్రులు మాట్లాడియండి, ఎందుకు ఆగమవుతున్నారు మీరు?
జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు.
మంత్రులకు సమాధానం చెప్పే శక్తి ఉంది కదా. ఓకే అధ్యక్ష, మహిళల పరిస్థితి అది, వ్యాపార వాణిజ్య పరిస్థితి ఇది మంచిగా. ఇక ఇండస్ట్రీస్ అయితే మీకు కూడా తెలుసు, ఇక్కడనే పాపం ధర్నా ప్రతిరోజు ఇండస్ట్రియలిస్టులు, ప్రపంచంలో పారిశ్రామికవేత్తలు కూడా ధర్నా చేసిన మొట్టమొదటి సంబంధ సందర్భం తెలంగాణలో మాత్రమే. ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, హైదరాబాద్లో మాత్రమే జరిగింది. ఇది ప్రపంచ రికార్డు అధ్యక్ష, అందులో సందేహం ఏం లేదు అధ్యక్ష. ఇక రైతాంగం గురించి రైతాంగం గురించి చెప్పుకోవాలంటే అది ఎన్ని రోజులు కూడా చెప్పినా ఒడవని కథ అధ్యక్ష. రైతాంగం పడ్డ బాధలు, రైతాంగం పడ్డ వెదలు, చచ్చిపోయిన రైతుల ఆత్మలు ఇప్పుడు కూడా చూస్తున్నాయి అధ్యక్ష. పైనుంచి ఈ అసెంబ్లీలో మనమేం మాట్లాడుకుంటున్నామో కూడా చూస్తున్నాయి అధ్యక్ష. అటువైపు నుంచి ఏం జరుగుతుంది, ఇటువైపు నుంచి ఏం జరుగుతుంది, ఎట్లా దబాయింపు జరుగుతున్నాయి అనేది కూడా పైన చూస్తున్నాయి అధ్యక్ష, అందులో సందేహం లేదు అధ్యక్ష. ఏముండే అధ్యక్ష, మొట్టమొదలు బండెడ్ల అమ్మే కాంచి మొదలైంది రైతు పరిస్థితి. బండెడ్ల అమ్మే దగ్గర నుంచి మొదలైతే చివరికి పుస్తకాలు అమ్ముకొని ఆఖరికి ఏ బోర్లేసిండో ఆ బోర్లేసిన భూమిని కూడా అమ్ముకోవాల్సిన దుస్థితికి ఆనాటి రైతాంగం అధ్యక్ష. పది ఇరవై ఎకరాలున్న పది ఇరవై ఎకరాలున్న రైతులు కూడా వారు మహబూబ్నగర్ నుంచి స్వయంగా మేము చూసినాం అధ్యక్ష. ఎవరైతే పాలేరులో నియమించుకున్నాడో ఆ రైతు ఇరవై ఎకరాలున్న రైతు వాళ్ళని వెంటబెట్టుకొని హైదరాబాద్కు కూలికి వచ్చిన పరిస్థితి అధ్యక్ష. భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రోడ్డెమ్మడి పోతుంటే ఎవరైనా పార గడ్డపార పట్టుకొని పోతుంటే ఆపి మీరు ఏ ఊరు అని అడిగితే అది మహబూబ్ నగర్ మాత్రమే, అది పాలమూరు మాత్రమే అనే విషయం కూడా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. ఆనాడు రైతుల పరిస్థితి, రైతుల దుస్థితి ఇది అధ్యక్ష. ఈ పరిస్థితులలో ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రు, వచ్చిన అధ్యక్ష. ఏం చేయాలి? మొట్టమొదటిగా విద్యుత్ దొరికినా, విద్యుత్ ఎక్కడైనా అందుబాటులో ఉన్న విద్యుత్ స్థాపిత సామర్థ్యం మనకు తెలుసు అధ్యక్ష. వారే చెప్పిండ్రు ఆనాడు విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఏడు వేల ఏడు వందల మెగావాట్లు అనే విషయం. కానీ అది పూర్తి స్థాయిలో సరఫరా చేయడానికి కానీ, పంపిణీ చేయడానికి కానీ, ట్రాన్స్మిషన్ కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ అవకాశం లేవు అధ్యక్ష. ఒక్కొక్క దశలో విద్యుత్ అందుబాటులోకి వచ్చేది కేవలం మన దక్షిణ ప్రాంతంలోనైనా, ఉత్తరాదికి దక్షిణాదికి అనుసంధానం లేదు, గ్రిడ్ లేదు అప్పటికి. కేవలం మన ప్రాంతంలో ఉత్పత్తి అయిన విద్యుత్ అయినా సరే మనం రెండు వేల నాలుగు తర్వాత వరుసగా ఐదు ఆరు ఏడు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా వర్షాలు వచ్చి హైడల్ విద్యుత్ అందుబాటులోకి వచ్చింది అధ్యక్ష. నాగార్జున సాగర్ కావచ్చు, శ్రీశైలం పూర్తి స్థాయిలో ఉత్పత్తి జరిగింది, ఎక్కువ కాలం జరిగింది, అందుబాటులోకి వచ్చింది. ఆ కాలంలో కూడా వరుసగా ఆరు గంటలు రైతాంగానికి విద్యుత్ ఇచ్చే అవకాశం లేకుండా పోయింది అధ్యక్ష. ఒక thirty three K V eleven K V substation నుంచి విద్యుత్ ఇవ్వాలంటే మూడు గంటలకు మించి ఒక ఫీడర్లో ఇచ్చే అవకాశం లేదు అధ్యక్ష అన్నాడు. ఎందుకంటే దానిపైన వన్ థర్టీ త్రీ అందుబాటులో లేదు, దానిపైన టూ ట్వంటీ అందుబాటులో లేదు, దానిపైన ఫోర్ హండ్రెడ్ కేవీ అందుబాటులో లేవు అధ్యక్ష. బ్యాక్ డౌన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. జల విద్యుత్తును కూడా బ్యాక్ డౌన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష నాడు. ఎందుకంటే ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్స్ లేకపోవడం వల్ల. ఆ రోజు ఉండే ఉద్యోగస్తులకు ఒక కల ఉండేది. మన మన ఏఈలు కావచ్చు, డిఈలు కావచ్చు, ఇవాళ ఎస్సీలైన వాళ్ళు, సీజీఎంలైన వాళ్ళు, కొంతమంది డైరెక్టర్లు అయిన వాళ్ళు కూడా ఆనాడు వాళ్ళు ఇంకా కింది స్థాయిలో ఉద్యోగాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా మా జీవితంలో వరుసగా ఆరు గంటలు రైతాంగానికి కరెంట్ ఇవ్వగలుగుతామా అనేది ఒక కల ఉండే అధ్యక్ష అది వాళ్ళకు. కానీ ఇవాళ ఇరవై నాలుగు గంటల విద్యుత్తుని ఇవ్వాలని చెప్పి వ్యవసాయానికి కూడా నిర్ణయం చేసిన మరుక్షణం అందరికంటే ఎక్కువ సంతోషపడ్డది మా విద్యుత్ ఉద్యోగులే అధ్యక్ష, అందులో సందేహం లేదు అధ్యక్ష. ఒకవైపు ఇది పరిస్థితి విద్యుత్ ఇది. గ్రామాలకు వెళ్ళాలంటే విద్యుత్ అధికారుల పరిస్థితి ఏందో తమరికి కూడా తెలుసు అధ్యక్ష. గ్రామాలకు వెళ్తే పొరపాటున వసూలు కనుక పోతే ఏ ఊర్లో కూడా గ్రామ పంచాయతీ ఆఫీసులో వేసి తాళం పెట్టని ఊరు లేదు అధ్యక్ష మా విద్యుత్ సిబ్బందిని ఆనాడు. లేదు రైతాంగానికి వ్యవసాయం వదిలిపెట్టి ఇంకొక ప్రత్యేకమైన పని ఉండే అధ్యక్ష.
సబ్ స్టేషన్ ముందుకు రావాలి, ధర్నాలు చేయాలి. అందులో ఎవరో ఒకరిద్దరు ఆవేశపరులు ఉంటే లోపలికి వెళ్ళి ఆ ఉన్న రెండో మూడో కుర్చీలు ఇరగొట్టాలి, కేసుల పాలు కావాలి అధ్యక్ష. ఇది ఆనాడున్న పరిస్థితి అధ్యక్ష.